Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను వామాకు పచ్చడి గురించి చెప్పాలనుకుంటున్నా అండి. వామాకు పచ్చడి అద్భుతంగా సూపర్ టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి తిన్నారంటే వామాకు పచ్చడితోటి అసలు ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు, ఓకేనా? చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ వామాకు పచ్చడి ఎలా చేయాలనేది మీకు చెప్పాలనుకుంటున్నా అండి. ఇంకెందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే అండి. నాకు ఇంట్లోనే ఉందండి వామాకు, కుండీలో ఉంది. చక్కగా ఫ్రెష్గా చూసారుగా ఎంత బాగుందో. ఇలా అప్పటికప్పుడు కోసేసుకొని చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి ఈ వామాకు. మన జీర్ణ సంబంధ సమస్యలకు కానీ, జలుబు, దగ్గు, ఇంకా అనేక రకాల ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. ఓకేనా? ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారంటే మాత్రం ఒక ముద్ద కూడా వదిలిపెట్టరండి. ఇలా వామాకుని చక్కగా నేను కోసుకొని ఫ్రెష్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బండి తీసేసుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఆవాలు ఒక స్పూను, చిన్న స్పూను, అదే స్పూన్ తోటి సగం మెంతులు, మినపప్పు, జీలకర్ర స్పూన్ స్పూన్ తీసుకున్నానండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక సన్నగా తరుక్కున్న కొబ్బరి ముక్కలు కూడా చక్కగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల నేను మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ వామాకు ఆకులు తీసేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అదే దాంట్లో ఇంకొక స్పూన్ కూడా ఆయిల్ వేసుకొని ఈ వామాకులు వేయించేసుకుంటున్నా అండి. కాస్త మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. చూసారుగా, ఇలా మగ్గి సగం మగ్గిందండి. ఇందులో నేను ఒక సగం స్పూను పసుపు వేసుకున్నాను అంతే. నేను కాస్త ఇంగవ కూడా వేసుకుంటున్నా అండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అంటే అందరు ఇష్టపడరు కదా, ఇంగవ స్మెల్ అనేది కొంతమందికి నచ్చదు కాబట్టి స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మగ్గించేసుకొని తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి, మగ్గిపోయింది. కానీ ఇప్పుడు రోట్లో కొబ్బరి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి ఇవన్నీ వేసి చక్కగా దంచేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇవన్నీ నూరుకున్న తర్వాత మెత్తగా నూరుకోవాలండి ఇవి. కాస్త అక్కడక్కడ పలుకులు పలుకులు తగులుతూ ఉంటే పచ్చళ్ళలో చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి, కాస్త చిన్న ఉసిరికాయంత చింతపండు నేను నానబెట్టేసుకున్నాను. అది వేసుకొని ఒక రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని నూరేసుకుంటున్నాను. ఇప్పుడు వేయించుకున్న వామాకు కూడా వేసేసుకొని చక్కగా నూరేసుకుంటే సరిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అసలు ఎంత టేస్ట్ ఉందంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి కూడా వేసాము, కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ ప్రోటీన్ ఫుడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది జీర్ణశక్తికి, జలుబుకి, దగ్గుకి, అసలు అన్నిటికీ అన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఈ వామాకు పచ్చడి. హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయండి. సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ పచ్చడి అండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా అండి? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.